N L hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా కావలి జాతీయ రహదారిపై జరిగిన ఘోర రోడ్డు ప్రమాదం విషయం తెలుసుకున్న కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సంఘటన స్థలానికి వెళ్లి పరిస్థితిని పరిశీలించి ఈ ప్రమాదంలో తీవ్రంగా గాయపడిన వారిని మెరుగైన వైద్యం అందించాలని అధికారులను ఆదేశించి, అలాగే చనిపోయిన వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. జరిగిన ప్రమాద ఘటనను జిల్లా ఎస్పీ తిరుమలేశ్వర్ రెడ్డిని అడిగి తెలుసుకున్నారు.
కావలి పట్టణానికి అతి సమీపంలో ముసునూరు వద్ద బస్సు ప్రమాదం జరగటం నిజంగా చాలా బాధాకరమైన విషయం. దాదాపు ఆరు మంది చనిపోవటం, ముప్పై మంది దాకా గాయాలవటం, ఆ ముప్పై మందిని కూడా వివిధ హాస్పిటల్స్లో నెల్లూరు, ఒంగోలు, కావలి ఈ ప్రాంతాల్లో ట్రీట్మెంట్ కూడా ఇప్పించడం. అదేవిధంగా ఇక్కడికి అధికారులు, ముఖ్యంగా ఎస్పీ గారు, అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి, కలెక్టర్ ఆఫీస్ నుంచి జాయింట్ కలెక్టర్ గారు వీరంతా కూడా రావటం, ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షించి తగిన సహాయక చర్యలన్నీ కూడా చేపట్టడం నిజంగా సంతోషం. కాకపోతే ఆ చనిపోయిన కుటుంబాలు కూడా మా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తాం. అదేవిధంగా ఈ విషయాన్ని మా సీఎం ఆఫీస్ కూడా తెలియజేశాము. అయితే ఇబ్బంది అంటే ఈ యాక్సిడెంట్ వల్ల ఇంజ్యూర్ అయ్యారు వాళ్ళందరూ కూడా హాస్పిటల్స్లో ట్రీట్మెంట్కి ఆల్రెడీ జాయిన్ చేసినాము. అవి కూడా మేము పోయి పర్యవేక్షిస్తాము. ఏది ఏమైనా ఈరోజు ఒక లారీ ఆవులు తీసుకుంటున్న పోతున్న లారీ నెల్లూరు వైపు పోతా ఉంది. దాని వెనక వస్తున్న ఒక టీవీఎస్ వస్తున్న హెవీ వెహికల్ దాన్ని గుద్దటం, అది అదుపు తప్పి ఆపోజిట్ సైడ్ వస్తున్న ఈ బస్సుని ఢీకొనటం, ఈ బస్సు కూడా చాలా దారుణంగా యాక్సిడెంట్ అయ్యి ఆ బస్సులో ఉన్న ప్రయాణికులు నలుగురు, అదేవిధంగా డ్రైవర్ చనిపోవడం కూడా నిజంగా ఏదేమైనా ఇమీడియట్గా అధికారులు స్పందించి పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గరుండి అందరూ కూడా కోఆపరేషన్ చేసి ఆ బాడీని తరలించడం కానీ, అదేవిధంగా వారిని హాస్పిటల్స్లో జాయిన్ చేయడం కానీ ఇవన్నీ కూడా చేయడం నిజంగా సంతోషించదగ్గ విషయం. అదేవిధంగా ఎస్పీ గారు చెప్పినట్టు ఈరోజు కంట్రోల్ రూమ్ నెంబర్ కూడా ఇస్తున్నారు. ఆ కుటుంబానికి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాల్సింటే ఆ నెంబర్ కూడా ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ తీసుకోవచ్చు. అదేవిధంగా ఆ పేషెంట్స్ కూడా ఎవరైతే దెబ్బతిని ఇంజూరీ అయినారో వాళ్ళందరి పేరు కూడా ఒక రెండు గంటల్లో మీకు ఎవరు ఎక్కడ ఏ హాస్పిటల్లో ఉన్నారో అవన్నీ కూడా డీటెయిల్స్ అన్నీ కూడా సేకరించి మీకు సరైన ఇన్ఫర్మేషన్ కూడా తొందరగా ఇస్తాం. ఏదైనా మరొకసారి ఇటువంటి యాక్సిడెంట్ జరగకుండా ఉండాలంటే అధికారులు కూడా ఈ రోడ్డు మీద హెవీ వెహికల్స్ ఆపకుండా చూడాల్సిన బాధ్యత ఉంది. అది కూడా ఆల్రెడీ
అంటే తెల్లవారుజామున ఈరోజు తెల్లవారుజామున సుమారు రెండు గంటల ఇరవై నిమిషాల ప్రాంతంలో మద్రాస్ వైపు నుంచి విశాఖపట్నం వైపు వెళ్ళినటువంటి బస్సు యాక్సిడెంట్ అయింది. ఇది మనకి సుమారు రెండున్నర ప్రాంతం, రెండు ఇరవై గంటల ప్రాంతంలో నెల్లూరు వైపు వస్తున్నటువంటి ఒక లారీ ఎదురుగా వచ్చిన ఒక లారీని కొట్టి కొట్టడం జరిగింది. ఇందులో బయలుదేరిన ఈ హిట్కి ఏదైతే ఎదురుందో లారీ అది తట్టుకోలేక లెఫ్ట్ సైడ్ పడిపోవడం జరిగింది. ఈ ఏదైతే లారీ వెనక నుంచి కొట్టడం జరిగిందో అది స్పీడ్ కంట్రోల్ కాక డివైడర్ దాటుకొని ఆపోజిట్ వైపున వస్తున్నటువంటి బస్సును కూడా హెడ్ ఆన్ కొలిషన్, అంటే స్ట్రైట్ గా హెడ్ ఫ్రంట్ లో కొట్టడం జరిగింది. ఈ దీంట్లో ఈ యాక్సిడెంట్ లో మనకి లారీలో ఏదైతే వెనక నుంచి కొట్టిన లారీ డ్రైవర్ చనిపోవడం జరిగింది. అలాగే ఆ ఏదైతే ముందు లెఫ్ట్ సైడ్ కొట్టినటువంటి లారీలో టర్న్ ఫెయిల్ అవటం వల్ల దాంట్లో ఉన్న డ్రైవర్ చనిపోవడం జరిగింది. దాంట్లో ఉన్నటువంటి క్లీనర్ చనిపోవడం జరిగింది. ఈ ఏదైతే బస్కి మనకి ఇద్దరు డ్రైవర్లు, ఒక ఇద్దరు లోపల ప్యాసింజర్లు, ఇప్పటి వరకు నాలుగు బస్సు, ఒక డ్రైవర్, ఇద్దరు టోటల్ ఆరు మంది ఇప్పటి వరకు మనం డెత్స్ అయింది. నలభై ఐదు మంది నలభై మూడు మంది ప్యాసింజర్లు, ఇద్దరు డ్రైవర్లతో బయలుదేరినటువంటి బస్సులో మనం డిఫరెంట్ హాస్పిటల్స్లో వాళ్ళని వెంటనే షిఫ్ట్ చేయడం జరిగింది. కొంతమంది ఏవైతే తీవ్ర గాయాలైనాయో వాళ్ళకి బెటర్ ట్రీట్మెంట్ కోసం అపోలో కావచ్చు, మెడికవర్ కావచ్చు, అట్లా నెల్లూరు ఒంగోలు హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది.
చూసిన లోగో కనపట్లే.
మనం దీనికి సంబంధించి దీన్ని ఫస్ట్ వాళ్ళ బంధువులకు కూడా వీలైనంత వరకు మనమే ఫోన్లు చేయడం, ఆల్టర్నేట్ నెంబర్ ఫోన్లు చేయడం జరుగుతుంది. రెవెన్యూ సిబ్బంది మరియు పోలీస్ సిబ్బంది, మన ఎమ్మెల్యే గారు కూడా ఈ హ్యాస్ కోఆపరేటెడ్ అండ్ మనకి ఇక్కడ దగ్గరే ఉండి చూసుకోవడం జరుగుతుంది. దీంట్లో మనకి ఒక రెండు కంట్రోల్ రూమ్, ఒకటి పోలీస్ వైపు నుంచి control room, we are giving a number nine double four zero seven nine six three eight three. ఇది ఈ నెంబర్కి ఫోన్ చేస్తే వీళ్ళు అంటే మనకి ఇంకా ఎవరన్నా మా దగ్గర నుంచి ఫోన్లు లేకపోవడం, వెళ్ళకపోవడం జరిగిన ఏదైనా ఫ్యామిలీ మెంబర్స్ కూడా, మళ్ళీ నేను I'm repeating the phone number nine double four zero seven nine six three eight three. ఈ number control room Nellore police వారి దగ్గర కంట్రోల్ రూమ్లో ఉంటుంది. మీ క్వరీస్ ఏమైనా సరే, ఎక్కడెక్కడ ఉన్నారు, లేదు ఇప్పుడు మీ సంబంధించిన
ఐరన్ లోడ్తో వెళ్తున్న లారీ క్లీనర్ డ్రైవ్ చేయడం వల్ల ఈ యాక్సిడెంట్ జరిగింది.
ఇన్వెస్టిగేషన్ ఇప్పుడు ప్రిలిమినరీగా మనం ఏంటంటే ఈ యాక్సిడెంట్ ఎట్లా జరిగిందో మనకు ప్రిలిమినరీ ఐడియా ఉంది. తర్వాత చనిపోయిన వాళ్ళని షిఫ్ట్ చేయడం, అలాగే ఎవరైతే గాయాలైనా వాళ్ళని హాస్పిటల్ తీసుకురావడం పైన మనం లారీ ఎవరు నడిపారు, క్లీనర్ నడిపారా ఫర్దర్ అనేది ఇన్వెస్టిగేషన్లో will get that, will get to that part in course of due course of మనం ఇన్వెస్టిగేషన్ అన్ని యాంగిల్స్లో ఎందుకు జరిగిందని యాక్సిడెంట్ మనం ఇన్వెస్టిగేషన్ ఫైనలైజ్ అయితే will get that. అదే వాళ్ళ ఐడె ఐడెంటిటీ, అడ్రస్లు, while I'm speaking we are tracing them. ఎవరెవరు ఎక్కడెక్కడ వాళ్ళని ట్రేస్ చేస్తున్నాము. అతి కొద్ది సమయంలో అంటే వన్ ఆర్ టూ అవర్స్లో will will able to identify all the persons and will give the information. Thank you.
N L hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.